హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఒక షాపింగ్ చేసాం కదా, చిన్న షాపింగ్. డ్రెస్సెస్ తీసుకున్నాము నాకు పాపకి. అవి ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నామో నేనైతే షార్ట్స్లో పెట్టాను, కానీ ఏ ఏ డ్రెస్సెస్ తీసుకున్నానో మీ అందరికైతే తెలీదు. ఇప్పుడు ఈ వీడియోలో నేను ప్రతి ఒక్క డ్రెస్ చూపించేస్తాను. ఎన్ని డ్రెస్సులు కొన్నామో, ఒక డ్రెస్ ఎంత పడింది మొత్తం అయితే ఈ వీడియోలో క్లారిటీగా చూపించేస్తాను అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరాలంటే మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేస్తేనే అనమాట మీకు videos వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పాప కూడా మీతో మాట్లాడుతుంది. బాగా
అమ్మ మ్యాగీ చేసి, చికెన్ చేసి, మటన్ చేసి.
మ్యాగీ చేసి, చికెన్ చేసి, మటన్ చేసా.
అమ్మ.
ఇదన్నమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ నుంచి పాపకి ఏం తీసుకున్నాను, నేనేం ఏం తీసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇద్దండి, ఫస్ట్ ఈ బ్యాగ్ వచ్చేసి మన కోసం అనమాట. నేను ఎన్ని డ్రెస్సులు తీసుకున్నాను, ఏమేమి చేసుకున్నానో చూపిస్తాను. ఇవి వచ్చేసి బుడ్డదాని సాక్సులు. ఇది వచ్చేసి షార్ట్ వీడియోలో చూశారు కదా మీ అందరూ, నాకు బాగా నచ్చేసింది. పోవడం పోవడం ఓపెన్ చేసి ఇదే పట్టుకున్నాను అనమాట. అందుకని నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే తీసేసుకున్నాను. ఇప్పుడు దీని ప్యాంటు, టాప్ మొత్తం అయితే ఓపెన్గా అయితే చూపిస్తాను మీ అందరికీ. ఈ డ్రెస్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మీరు? ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
ఈ వీడియో.
సో ఫస్ట్ డ్రెస్ అయితే ఫస్ట్ డ్రెస్ ఇది తీసుకున్నాను అనమాట. అక్కడ వచ్చేసి టాప్ ఒక్కటే వేసుకుని ట్రయల్ చేశాను కదా, దీని ప్యాంట్ కూడా చూపిస్తాను. నిజంగా నాకు ఈ వర్క్ అయితే నిజంగా చాలా చాలా బాగా నచ్చేసింది. అందుకోసం నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఎంత పడిందంటే ఇదండి, two thousand two hundred seventy rupees అంటే ఈ డ్రెస్. నాకైతే రేట్ అయితే అంతేం అనుకోలేదు, ఏదైనా డ్రెస్ నచ్చితే తీసేసుకోవడమే అంతేనమాట. ఇదనమాట ఫస్ట్ ఈ టాపు ఇంత బాగా నచ్చింది ఫస్ట్ టాప్ అయితే. దీని కింద వచ్చేసి ప్యాంట్ ఇలా వచ్చిందనమాట. ఇంకా మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు అంతా ఇలాంటి ప్యాంట్సే వస్తున్నాయి కదా. చిన్న లేస్ ఒకటి ఇచ్చారు కింద, అంతే అనమాట. ఈ ప్యాంటు దీని పైట వచ్చేసి ఇద్దండి, ఇది ఇదనమాట. ఈ డ్రెస్సులు ఇప్పుడు ట్రెండింగ్ కదా, అందుకేనేమో నాకు తెలిసి ఇంత రేటు ఉన్నాయి. మరి బయట ఎంత రేటో, మీ ఊర్లో ఎంత రేటో మనకైతే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ప్రైస్ ఇలా ఉన్నాయి డ్రెస్సెస్ ప్రైస్. ఇది నా ఫస్ట్ డ్రెస్ అనమాట. ఇది నాకు బాగా నచ్చేసింది, నా ఫేవరెట్ డ్రెస్. ఇంకా ఇది వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు నెక్స్ట్ షార్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది. నెక్స్ట్ అయితే ఈ డ్రెస్ బ్లాక్ అయితే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఇది చూడంగానే నచ్చేసింది. ఇంకా ఇది కూడా వదిలిపెట్టలేదు, ఇది కూడా తీసుకున్నాను అనమాట. ట్రయల్ చేస్తే చాలా బాగుంది. అది కాక ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు సైజెస్ నార్మల్గా సెట్ కావండి. ఇంకా నాకు సెట్ అయినప్పుడే తీసేసుకుంటాను. ఏది నా సైజు కరెక్ట్గా ఉంది, నాకు నచ్చింది అంటే ఇంకా అది రేటు చూడను అనమాట, డ్రెస్ అయితే తీసేసుకుంటాను. ఇది కూడా నాకైతే వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంది, సైజు మొత్తం సెట్ అయిపోయింది అనమాట. ఈ టాప్ ఎంత పడిందో చెప్తాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసాక ఫైవ్ హండ్రెడ్ టెన్ రూపీస్ పడిందండి ఈ టాప్ ప్రైజు. పర్వాలే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూసేదానికి లుక్ కూడా నాకు నచ్చింది, అందుకనేసి ఇది కూడా సెలెక్ట్ చేసేసుకున్నాను, బాగా నచ్చేసింది. ఇంకా ఇది ఒక టాప్ అనమాట మనది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే ఇదన్నమాట. ఇది కూడా బాగా నచ్చేసింది నాకు, పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. షూ జోయా షూ అనమాట. ఇది వచ్చేసి నైట్ డ్రెస్. ఇది చూపించేదానికి అంతేం లేదనమాట. ఆల్రెడీ నా షార్ట్ వీడియో చూసేసి ఉంటే దాంట్లో అయితే వేసుకున్నాను, ఇంకా దాంట్లో అయితే చూసేసేయండి చూడని వాళ్ళు. ఇంక ఇదనమాట. దీని ప్రైస్ వచ్చేసాక షార్ట్ దీని ప్రైస్ ఎంత పడిందంటే ఎక్కడ దీని ప్రైజే నాకైతే ఎక్కడ కనిపించట్లేదు. మరైతే ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ దాటే ఉంది, థౌజండ్ దగ్గరలో ఉందన్నమాట. మరి ఇది ఎంతో మీరైతే గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇదన్నమాట ఈ సంత నాది మొత్తం అనమాట. ఇప్పుడు మన బుడ్డ పాపదైతే చూసేద్దాము. ఇప్పుడు మా పాపదైతే చూపిస్తాను, పాప షాపింగ్ ఎలా ఉంటుంది చూపించేస్తున్నాను. ఇంకొచ్చేసి ఇదండి పాప డ్రెస్ అయితే ఇది. ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నామంటే ఈజీ బైలో అయితే తీసుకున్నాము. సిసింద్రి డ్రెస్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఈ కలర్ తీసుకున్నాము. ఇదండి ఈజీ బైలో అయితే తీసుకున్నాము. ఇది ఒక్కటే అక్కడికి వెళ్ళింది. నేనైతే షార్ట్ తీయలేదనమాట, అది షార్ట్లో కూడా కలపలేదు పాపది. ఇంకా ఇది ఒకటైతే ఈజీ బైలో తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడింది. ఇంకా మీకు అందరికీ తెలుసు కదా ఈజీ బైలో రేట్స్ ఎక్కువ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ అదే రేంజ్ ఉంటుంది కదా. ఇంకా నేనైతే అక్కడ ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అన్నమాట. ఇది కూడా చూసారు కదా షార్ట్లో, చూడని వాళ్ళైతే షార్ట్స్ కూడా పెట్టాను. మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
పటా పటా దొమ్మ దొమ్మ.
నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇప్పుడు షార్ట్ వీడియో చూడని వాళ్ళైతే షార్ట్లో కూడా ఒకసారి చూడండి. మేము ఎలా షాపింగ్ చేశాను, పాపకి ఎక్కడ చేశాను కూడా అన్ని షార్ట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇదండి, ఇది నాకు డిఫరెంట్గా అనిపించింది అనమాట. నేను ఫస్ట్ ఇది స్కర్ట్ అనుకున్నాను, కాకపోతే ఇది టాప్.
అమ్మ ఫైవ్ ఫైవ్ నేను ఫోర్
దాని మోడల్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టాపు ఇదనమాట.
ఒకలా.
ఇది ఏమైందంటే పాపకి ఇక్కడ లూజ్ అవుతుంది, ఇంకా బయటకి వెళ్ళి మిషన్ దగ్గర కొంచెం స్టిచ్చింగ్ అయితే వేపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నచ్చింది కదా, అవన్నీ ఏం చూడకుండా తీసేసుకున్నాను. ఇదనమాట ఆమెకి ఇదొకటి. ఇంకొచ్చేసి ఏంటంటే నైట్ ప్యాంట్ ఒక టూ తీసుకున్నాను ఆమెకి, ఈ రెండు. ఇంకొచ్చేసి ఇదండి సాక్స్, డ్రెస్సెస్కి మ్యాచింగ్ సాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇదన్నమాట అండి మా షాపింగ్ అయితే ఫినిష్. మొత్తానికి ఇలా షాపింగ్ అయితే జరిగిందనమాట. ఇంకా మా పాపతో షాపింగ్ అంటే అది మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ చేస్తుంది షాపింగ్ మాల్లో. అందుకని అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీయలేకపోయాను, ఇంటికి వచ్చి చూపించాను అనమాట. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చూడండి గోల గోల చేస్తుంది, అసలు వీడియోనే తీయడానికే ఉండట్లేదు అనమాట. మాట్లాడే ఇదన్నమాట మాది. Okay, bye bye.